గుంటూరు నల్ల చెరువు సెంటర్ నుంచి ఇటుగా వస్తున్నాం మనం. ఏటుకూరు రోడ్డు ఇది. ఈ రోడ్డునే వెళ్తే మనం పెదనందిపాడు వెళ్తాం. అలాగే పర్చూరు కూడా వెళ్ళిపోవచ్చు. చీరాల, పర్చూరు వెళ్ళొచ్చు. పైనుంచి చూడండి, ఈ బ్రిడ్జి పైనుంచి విజయవాడ హైవే రోడ్డు ఇది. అంటే మద్రాసు విజయవాడ నేషనల్ హైవే రోడ్డు కింద నుంచి మనం ఏటుకూరు ఇటు వెళ్ళిపోవచ్చు. పర్చూరు, పెద్దనందిపాడు, చీరాల ఇలా వెళ్ళిపోవచ్చు అనమాట. ఏటుకూరు రోడ్డు బైపాస్ బ్రిడ్జి అనమాట ఇది. ఏదైనా సరే గతం కంటే మిన్నగా ఇక్కడ అభివృద్ధి పనులు బాగానే చేస్తున్నారు. మధ్యలో గ్రీనరీ, సెంట్రల్ డివైడర్ ఇలా చేయటం వల్ల ఈ ప్రాంతం వాసులకి మరింత ఉపయోగకరంగా ఉందనే చెప్పాలి. ఎందుకంటే నేషనల్ హైవే ఆ పైనుంచి బ్రిడ్జి పైనుంచి వెళ్ళిపోతుంది కాబట్టి మద్రాసు నుంచి వచ్చే వాహనాలన్నీ కూడా పైనుంచి వెళ్ళిపోతాయి, దూర ప్రాంతాల నుంచి వచ్చి ఈ కిందగా పెద్దనందిపాడు, చీరాల ఇలా వెళ్ళిపోతాయి అన్నమాట. పర్చూరు ఇలా వెళ్ళిపోతూ ఉంటాయి, అటు నుంచి కూడా వస్తూ ఉంటాయి. గుంటూరు శివారు ప్రాంతం అన్నమాట ఇది. హైవే బ్రిడ్జి ఉండటం వల్ల ఎంతో ఉపయోగకరంగా ఉంది ఈ ప్రాంత ప్రజలకి. చాలా కాలం అయింది కట్టి. అయితే ట్రాఫిక్ జామ్ అవ్వకుండా స్వచ్ఛ భారత్ పాటిస్తున్నారు గుంటూరు నగరపాలక సంస్థ అధికారులు. స్వచ్ఛ భారత్ ఈ పథకం కింద ఈ గుంటూరుని గ్రీనరీగా అంటే పచ్చదనం పరిశుభ్రంగా ఉంచుతున్నారన్నమాట. చూడండి, పర్చూరు నుంచి super deluxe luxury express bus వస్తుంది. ఈ విధంగా డైరెక్ట్గా ఇటు నుంచి ఏటుకూరు రోడ్డుని వెళ్ళిపోయి నల్లచెరువు మీదుగా బస్ స్టాండ్ వెళ్ళిపోతుంది అనమాట. ఇటు నుంచి విజయవాడ వెళ్ళిపోవచ్చు. కింద నుంచి డైరెక్ట్గా గుంటూరు నుంచి విజయవాడ వెళ్ళిపోవచ్చు. అంటే ఆటో నగర్ మీదుగా వెళ్ళిపోవచ్చు అనమాట. ఇటు గుంటూరు ఆటో నగర్ మీదుగా వెళ్ళిపోవచ్చు. విజయవాడ హైవే రోడ్డు ఎక్కచ్చు కింద నుంచి కూడా. సర్వీస్ రోడ్డు ఇది. పైన బ్రిడ్జి, కింద సర్వీస్ రోడ్డు అనమాట. 6 రోడ్ల కూడలి ఏటుకూరు బైపాస్ బ్రిడ్జి అనమాట ఇది. అటుగా ఆంజనేయ స్వామివారి విగ్రహం ఉంది. ఏటుకూరు ఈ బ్రిడ్జి అవతల ఎత్తైన ఆంజనేయ స్వామివారి విగ్రహం ఉంది, గుడి కూడా ఉంది. చాలా ప్రాంతాల నుంచి స్వామివారి సన్నిధికి వస్తూ ఉంటారు భక్తులు. ఏటుకూరు బైపాస్ బ్రిడ్జి మనం చూస్తున్నాం. నేషనల్ హైవే మీద ఇక్కడ బ్రిడ్జి నిర్మాణం చేశారు కాబట్టి ఈ బైపాస్ వల్ల ఈ ప్రాంత వాసులకి, రైతులకి, సమీప గ్రామాల వాసులకి కూడా ఎంతో ఉపయోగకరంగా ఉందన్నమాట ఈ ఫ్లైఓవర్ బ్రిడ్జి వల్ల. దూర ప్రాంతాల నుంచి వచ్చే వారికి కూడా ఎంతో సౌకర్యంగా ఉంది బ్రిడ్జి కట్టడం వల్ల. గుంటూరు నగరపాలక సంస్థ ఏటుకూరు బైపాస్ బ్రిడ్జి మనం చూస్తున్నాం. అభివృద్ధి చెందుతున్న గుంటూరుకి ఇలాంటి బ్రిడ్జిలు ఎన్నో అవసరం. అదేవిధంగా వచ్చే నెలలో శంకరవిలాస్ ఫ్లైఓవర్ బ్రిడ్జి కూడా నిర్మాణ పనులు ప్రారంభిస్తారని చెప్తున్నారు.
ఈ విధంగా గుంటూరులో ఆగిపోయిన బ్రిడ్జి పనులన్నీ కూడా వచ్చే నెల నుంచి ప్రారంభిస్తాం చేస్తారని గుంటూరు ఎంపీ, కేంద్ర మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు తెలియజేస్తున్నారు. పెమ్మసాని చంద్రశేఖర్ గారు మంత్రి బాధ్యతలు స్వీకరించినప్పటి నుంచి కూడా గుంటూరు నగరం మీద, గుంటూరు పార్లమెంట్ పరిధి మీద ప్రత్యేక దృష్టి సారించారని చెప్పాలి. ప్రతి శని ఆదివారాలు గుంటూరు కార్యాలయంలో ప్రజల నుంచి విజ్ఞాపనలు, వినతి పత్రాలు తీసుకొని ప్రజా సమస్యలపై దృష్టి సారిస్తున్నారు చంద్రశేఖర్ గారు. ఈ విధంగా గుంటూరు పార్లమెంట్లో ప్రతి నియోజకవర్గాన్ని కూడా అభివృద్ధి చేసే దిశగా ఆయన ముందు తీసుకెళ్తున్నారనే చెప్పాలి. ప్రజాప్రతినిధులు స్పందించినప్పుడే ప్రజా సమస్యలన్నీ తీరిపోతాయి అన్నమాట. గతంలో ఎన్నికలు ఇచ్చిన హామీలకు అనుగుణంగా చంద్రశేఖర్ గారు పర్యటనలు చేస్తూ అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల మీద దృష్టి సారించారు. గుంటూరు నగరపాలక సంస్థ ఏటుకూరు బైపాస్ రోడ్ బ్రిడ్జి మనం చూస్తున్నాం.